జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఐదేళ్లలో ఏం పీకింది రాష్ట్రానికి?
ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేశారో అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేసి వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఏం చేశాడు? ఏం చేశాడు? అదే ఇప్పుడు
విద్యార్థులకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఆటోల వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ చేసింది మేము మా ప్రభుత్వం, కానీ మీరు ఏం చేస్తున్నారు, మేము ఇచ్చినే మీరు ఇస్తున్నారు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
మరి అప్పుడు వాళ్ళు ఇచ్చిందే కదా వీళ్ళు చేస్తున్నారు.
ఏమి ఇచ్చారు? అప్పట్లో ఇవ్వలేదు కదా
అప్పుడు నేను నేను స్టేట్ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం చంద్రబాబు గారు పూర్తి చేశారు.
డెబ్బై శాతం.
డెబ్బై శాతం వినండి, డెబ్బై శాతం పూర్తి చేశారు. నువ్వు వచ్చి ఏడు శాతం పూర్తి చేసావు. సెవెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ నీకు అవ్వలేదా? నువ్వు పదిహేడు మెడికల్ కాలేజీలు నీకు పూర్తి అవ్వలేదు. మరి రిషికొండ ప్యాలెస్ అరవై ఆరు వందల అరవై ఐదు కోట్లు ఎలా కట్టారు చెప్పండి? మరి ఎలా ఎందుకు కట్టారు?
అదే ఇప్పుడు మీరు రిషికొండ రిషికొండ తెచ్చారు రిషికొండ తెచ్చారు రిషికొండ ప్రాజెక్టు, అదే ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కడితే అది ఒక విజనరీ లీడర్ కట్టారు అనేసి మీరే మాట్లాడతారని వీళ్ళే అంటున్నారు మళ్ళా.
ఇప్పుడు ఓకే, రిషికొండ ప్యాలెస్ ఆహా, ఎక్కడ కట్టాడు మరి చంద్రబాబు? ఇప్పుడు కట్టారంటే అన్నారు.
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు చెప్పండి చెప్పండి.
ఇదిగోండి, మీ భార్య ఆనందం కోసం, నీ భార్య బర్త్డే కోసం నువ్వు రిషికొండ ప్యాలెస్ కట్టుకుంటావు, ఇంకో ప్యాలెస్ కట్టుకుంటావు, ఇంకో ప్యాలెస్ కట్టుకుంటావు. ఎంతవరకు సాధ్యం అంటున్నాను నేను.